అండి, once again welcome back to our channel. Actually ఇంకా మా ఇద్దరు పిల్లలు వచ్చారు, స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంకా వాళ్ళకి స్నాక్స్ పెట్టేసి వాళ్ళకి హోంవర్క్ అయితే చేపించేసానండి. ఇంకా ఇప్పుడు నా టైం వచ్చేసి ఇప్పుడు నేను కుకింగ్ చేయాలి, డిన్నర్ డిన్నర్ ప్రిపరేషన్ టైం అనమాట. ఇప్పుడు ఈ టైంలో కూడా వీడియో ఏంటక్క అని చెప్పేసి మీరు అనుకోవద్దు, బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ వస్తున్నాయని చెప్పేసి. అంటే కొన్ని టైమ్స్లో ఏంటిదంటే కొన్ని నేను చాలా వరకు ఇవి చెప్పాలి, ఇవి అడ్రస్ చేయాలి అని అనిపిస్తుంది. ఇంకా ప్రతి విషయము at least two three two to three minutes వీడియోనైనా చేసి దాన్ని అడ్రస్ చేయాలని అనిపిస్తుంది. అట్లయితే రోజుకు ఒక ఈజీగా ఐదు ఆరు వీడియోస్ అయితే అవుతుంది. కానీ నా మెయిన్ ఉద్దేశం అది కాదు. ఎక్కడైతే పర్టికులర్ టైంలో రెస్పాండ్ అవ్వాలో ఆ రెస్పాండ్ అవ్వాల్సిన వీడియోస్ మాత్రం చేయాలని అనిపిస్తుంది. సో అదే నాకు జస్ట్ అంటే మా పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి ఆ హడావిడి ఆ టైంలో ఒక మెయిల్ అయితే వచ్చింది. ఆ మెయిల్ ఎప్పటి నుంచి అంటే గత లాస్ట్ వన్ వీక్ నుంచి ఆ సిస్టర్ బాధపడుతూనే ఉన్నారు. నేను ఈ సిస్టర్ గురించి కూడా నేను మన ఛానల్ ఒకసారి డిస్కస్ చేశాను. అంటే నార్మల్గా ఎగ్జాంపుల్గా అంటే టైం అనేటువంటిది ట్వంటీ ట్వంటీ టూ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఈ గ్రూప్ వన్ ఈ ఈ ప్రక్రియలో గ్రూప్ వన్ ప్రాసెస్లో ఏమేమి చేంజెస్ జరిగినాయి అని చెప్పేసి చెప్పినప్పుడు మన ఛానల్లో ఒక సిస్టర్ ఉన్నారు. తను ట్వంటీ ట్వంటీ టూలో మ్యారీడ్, ట్వంటీ ట్వంటీ త్రీలో కన్సీవ్ అయ్యారు, ట్వంటీ ట్వంటీ ఫోర్లో తను ప్రెగ్ అంటే డెలివరీ బేబీ వచ్చింది. ఆ చిన్న బేబీని వేసుకొని ప్రిలిమ్స్ అంటే కన్సీవ్ అయినప్పుడు ప్రిలిమ్స్ రాశారు, నెక్స్ట్ బేబీని వేసుకొని ప్రిలిమ్స్ రాశారు, మెయిన్స్ రాశారు అని చెప్పేసి తిన గురించి నేను చెప్పాను అనమాట వీడియోస్లో. అంటే చేంజెస్ వచ్చినప్పుడు మన ఛానల్లో ఉన్న సిస్టర్నే ఎగ్జాంపుల్గా చెప్పాను అనమాట. సో ఆ సిస్టరు ఇన్లాస్ అంటే ఇంకా అత్తమామల దగ్గరే ఉంటారు కదా మ్యారేజ్ అయినాక కొంతమంది. సో మేము విలేజ్లో ఉండి చదువుకుంటున్నాం అక్క, మా ఫ్యామిలీ వాళ్ళు అంటే తను సేమ్ నాలాగనే ట్వంటీ ట్వంటీ టూలో తను కూడా ఏదో కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయింది. సో జాయిన్ అయ్యి ఇంకా క్లాసెస్ వినుకుంటా ఇట్లనైతే మొత్తానికైతే తను మొత్తానికి కంప్లీట్ చేసింది, మెయిన్స్ వరకు రాయగలిగింది. ఈవెన్ కన్సీవ్ అయినా బేబీ చిన్నగా ఉన్నప్పటికీ ప్రిలిమ్స్ రాయడం, మెయిన్స్ రాయడం, సో మొత్తం తను కంప్లీట్ చేసింది. సో ఇప్పుడు తను ఏం బాధపడుతుందంటే గత అంటే తను కూడా సేమ్ అంటే మన ఛానల్లో కనెక్ట్ అయ్యే వాళ్ళందరూ ఆల్మోస్ట్ నాలాగానే ఉంటారు అనమాట. గ్రూప్ ఫోర్ కూడా రాసినాక నాకు అంటే తనకు వన్ is to three కూడా రాలేదన్నమాట. So one is to three రాకపోయినప్పుడు వాళ్ళ ఇంట్లో వాళ్ళు చాలా ప్రెషరైజ్ చేశారంట తనని. అసలు ఇది కూడా రాలేదు, గ్రూప్ ఫోర్ కూడా రాలేదు, గ్రూప్ వన్ ఎట్లా వస్తుంది ఎట్లా వస్తుంది అని చెప్పేసి చాలా అంటే చాలా వేధించారంట తనని. సో ఇంకా ఆ సిస్టర్ బాధపడుతుంది, అక్క గ్రూప్ ఫోర్ అప్పుడు నన్ను అంత అన్నారు, ఇప్పుడు నేను గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మెయిన్స్ దాకా వచ్చినాను, అయినా ఇప్పటికీ నాకు రికగ్నేషన్ లేదు, ప్రిలిమ్స్ పాస్ అయినా మెయిన్స్ రాసినా కూడా నాకు రికగ్నేషన్ లేదు, ఇప్పుడు నాకు మెయిన్స్ రాకపోతే నేను వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలి, మా హస్బెండ్ని డబ్బులు అడిగినప్పుడే అన్నారు నీకు నిజంగా వస్తుందా అని చెప్పేసి అన్నారంటే. ఒకటేనండి, ఇట్లాంటి కాంపిటేటివ్ ఫీల్డ్లో వస్తుంది రాదు అన్న పర్సంటేజెస్ ఎవరూ క్యాలిక్యులేట్ చేయలేరు. ఇప్పుడు నేను కూడా తీసుకున్నాను, నేను కూడా అన్ని డబ్బులు పెట్టి తీసుకొని కోచింగ్ తీసుకున్నా, నేను కూడా రాశాను. ఇప్పుడు నాకు ఏమైనా వస్తుందా అని అడిగితే చెప్పలేము. అంటే దానికి సంబంధించిన హార్డ్ వర్క్ అనేటువంటిది బాగా ఉండాలి. చెప్తున్నాను నార్మల్గా, మీరు ఎగ్జామ్ ఏంటిది అసలు ఎంత టఫ్నెస్ ఉంటుంది అనేటువంటిది మీకు తెలుసు. మీకు మీ ఇన్లాస్ కానీ మీ హస్బెండ్ కానీ ఇట్లా ఏమైనా ప్రెజరైజ్ చేస్తే జస్ట్ టెల్ దెమ్ ఎంత ఎంత పెద్ద ఎగ్జామ్, దీనికి ఎంతమంది ఎగ్జామ్కి అప్లై చేశారు, ఎంతమంది రాశారు, ఎంతమంది ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, క్వాలిఫై అయిన ప్రతి ఒక్కరు మెయిన్స్ రాయలేదు. Thirty thousand members more than thirty thousand members prelims clear చేస్తే ఫోర్ ల్యాక్స్ ఎక్కడ, థర్టీ థౌసండ్ ఎక్కడ, రాసింది ట్వంటీ థౌసండ్. ఆ ట్వంటీ థౌసండ్ మెంబర్లో నేను ఒకదాన్ని అని చెప్పేసి వాళ్ళకు క్లియర్గా చెప్పండి.
నాకు ఒకవేళ రాలేకపోయినా కూడా నాకు ఈ మెయిన్స్ వరకు వచ్చినటువంటి ఐడియా ఉంది. సో నేను నెక్స్ట్ నెక్స్ట్ ఒకవేళ నెక్స్ట్ కమింగ్ నోటిఫికేషన్ వస్తే నేను ఇంకా నా సైడ్ నుంచి నేను బాగానే చేస్తాను. ఎందుకంటే కన్సీవ్ అయినప్పుడు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు, ప్రెగ్నెంట్ లేడీస్ కానివ్వండి, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళ హండ్రెడ్ పర్సెంటేజ్ ఇవ్వలేరు. అట్లాంటి సిచ్యువేషన్లు ఉన్నప్పటికీ కూడా నేను ఇక్కడ దాకా రాగలిగాను. సో ఇంకా నాకు ఇప్పుడు బేబీ పెద్ద పెరుగుతారు, ఇప్పుడు నేను మళ్ళీ నెక్స్ట్ నోటిఫికేషన్ వచ్చి ప్రిలిమ్స్ ఇవన్నీ ఆ టైం వరకు బేబీ కొంచెం పెద్ద పెరుగుతారు. సో ఆ టైంకి నేను కొంచెం ఇంకా ఎక్కువ ఎఫర్ట్స్ పెడతానని చెప్పేసి చెప్పండి. మనం ఒక ఆస్పిరెంట్ మండి, గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ మనం. ఇట్లా కూడా మనం వీళ్ళని కన్విన్స్ చేయలేకపోతే నిజంగా గ్రూప్ వన్ ఆఫీసర్ అయ్యాక మనం మనం ఎంత పెద్ద ఎంత పెద్ద వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాం, వాళ్ళందరినీ కన్విన్స్ చేయగలగాలి కదా. వాళ్ళు ఏదో అన్నారు అని మార్చేసుకొని, ముఖం మార్చేసుకొని, కడుపు మార్చుకొని కూర్చుంటే మనకేమన్నా వస్తుందా? అన్నం తినట్లేనక్క, తినబుద్ధి అయితే లేదా అక్క అంటే ఎవరండి ఇప్పుడు అనేవాళ్ళు అంటూనే ఉంటారు. సో వాళ్ళకి ఏమైనా కడుపు మారుతుందా? మనకే కదా, మనకే మళ్ళీ మన మన మీద డిపెండ్ అయి ఉన్న మన పిల్లలకి చిన్న బాబు ఉన్నారు అంటున్నారు. సో how can you అంటే ఇవన్నీ ఎట్లా చేయగలుగుతున్నారు? సో ఆలోచించండి. ఇప్పుడు ఖాళీ కూర్చుంటున్నాను అక్క, ఇప్పటికీ కూడా అంటూనే ఉన్నారు, ఇప్పుడు నేను ఏం చేయాలి అని చెప్పేసి అంటే ఈ స్టేజ్లో ఎవరు ఇప్పుడు అసలు ఏమీ లేవు కదా, నోటిఫికేషన్స్ అట్లాంటివి ఏమీ లేవు. ఇప్పుడు నన్ను అడిగితే ఈ టైంలో మీరు మీ బేబీ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. మీకు కొంచెం టైం దొరికినప్పుడు డే టైంలో ఇన్ కేస్ ఫ్రీగా ఉంది ఈ టైం అని అనుకున్నప్పుడు రెస్ట్ తీసుకోండి మ్యాక్సిమం. ఎందుకంటే చిన్న పిల్లలతో ఉన్న తల్లులకు రెస్ట్ is very important. సరిగ్గా పడుకోరు, వాళ్ళు పడుకోరు, మనల్ని పడుకోనియరు. కాబట్టి ఈ టైంలో ఇట్లా చెప్పే వాళ్ళు ఉండరు మ్యాక్సిమం. ఇట్లా చెప్పే వాళ్ళు ఉండకనే అసలు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఏమో చేద్దాం, ఏదో చదివేద్దాం, చేసేద్దాం అన్న థింగ్స్ అట్లాంటివి అనిపిస్తాయి. నాకు కూడా అట్లనే అనిపించేది, అందుకే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన. కానీ అప్పుడు మనకు పోయిన హెల్త్ నీకు లైఫ్ టైంలో మళ్ళీ తిరిగి రాదు, అక్కడే దెబ్బ కొడుతుంది. సో రెస్ట్ తీసుకోండి. లేదక్క నేను బాగానే ఉన్నా, ఫిట్గానే ఉన్నాను అని అంటే బడ్జెట్ చూడండి, ఇంకేమన్నా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్. ఇప్పుడు మీరు ఆల్రెడీ గ్రూప్ వన్ రాసాను అంటున్నారు కదా, సో ఒకసారి యూపీఎస్సీ ప్యాటర్న్ చూడండి. ఎందుకంటే టీజీపీఎస్సీకి ఇది ఫస్ట్ టైం కండక్ట్ చేయడం. సో ఒకసారి మిగతా యూపీఎస్సీ చూడండి. లేదు అంటే నెక్స్ట్ గ్రూప్ వన్. ఇప్పుడు గ్రూప్ వన్ అనేటువంటిది ప్యాటర్న్ అనేటువంటిది మిగతా స్టేట్ వాళ్ళు, ఇప్పుడు తమిళనాడు సైడ్ చూడండి, తమిళనాడు గ్రూప్ వన్ పేపర్ చూడండి, రీసెంట్గానే జరిగింది. నెక్స్ట్ ఇట్లా స్టేట్ అంటే నార్మల్గా state public service commission papers చూడండి. సో మనకు మన తెలంగాణ మ్యాటర్స్ పక్కకు పెడితే ఇండియన్ ఇండియన్ టాపిక్స్ ఉంటాయి కదా మనకు, అవన్నీ కామన్గా అందరికీ సేమే ఉంటాయి. సో అందులో హిస్టరీ క్వశ్చన్స్ ఎట్లా పడుతున్నాయి, జోగ్రఫీ క్వశ్చన్స్ ఎట్లా, అట్లా చూడండి, ఐడియా తెచ్చుకోండి. సో కొన్ని ఏంటిదంటే ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ నుంచి కూడా అంటే ఈ స్టేట్ సిలబస్లో ఎక్కువ రాలేకపోయినప్పటికీ పేపర్స్లో ఎగ్జామ్స్లో, కానీ టాపిక్స్ చూడండి. అంటే మిమ్మల్ని మీరు బిజీ చేసుకోండి. ఇన్ కేస్ వాళ్ళు ఆ మాట అంటున్నారు, అసలు ఎందుకండి, ఎందుకు ఆలోచించారు వాళ్ళ గురించి అనేవాళ్ళు అంటూనే ఉంటారు. వాళ్ళకి ఆన్సర్ ఏంటిదంటే మనం సక్సెస్ అయ్యి మనం మేము చేయగలిగినాము అని చెప్పేసి చూపించడమే వాళ్ళకి ఇంకా అదే అనమాట వాళ్ళకి ఆన్సర్. రాలేకపోతే ఎట్లా అక్క అంటే ఓకే ఓకే పోతుంది, ఏం చేస్తాం, రాసిన ప్రతి ఒక్కరికి రావాలంటే కుదరదు కదా. ఇప్పుడు మీరు పిల్లలతోటి, మీరు చిన్న బాబుతో చదివారు, నేను నా ఇద్దరు పిల్లల్ని వేసుకొని చదివినాను, మన ఇద్దరికి రాలేదనుకో ఏం చెప్తాం, సరే మాకు పిల్లలు ఉన్నారు, మాకు ఇట్లా రాలేదు, నెక్స్ట్ టైం పిల్లలు పెద్ద పెడితే మంచి రాస్తామని చెప్పాలి అంతే. అంతకుమించి ఇంకా మనం చేసేది ఏమన్నా ఉందా? మన సిచ్యువేషన్ బ్యాక్ అయితే వెళ్ళి మళ్ళీ మ్యారేజ్ కాకముందు టైంని అయితే చేంజ్ చేసి అక్కడి నుంచి అయితే మనం స్టార్ట్ చేయలేం కదా, ఇప్పుడు ప్రజెంట్లోనే ఉన్నాము కాబట్టి ఇట్లాంటివన్నీ చెప్పండి వాళ్ళకి. ఇంకా వాళ్ళు వినట్లేరు, ఏం చేయట్లేరు అంటే ఇంకా వదిలేయండి. చుట్టుపక్కల జనాలు మస్తు మాటలు అంటారు, నన్ను కూడా అదే అంటారు.
ఏందమ్మా ఇన్నిసార్లు రాసినా ఎప్పుడు ఎప్పుడు అడిగిన రిజల్ట్స్ ఇప్పుడు వస్తాయి అప్పుడు వస్తాయి, నెక్స్ట్ వారం నెక్స్ట్ వారం అని చెప్ నెక్స్ట్ వారము నెక్స్ట్ మంత్ అని నేను ఒక రెండు మూడు నెలల నుంచి ఇదే చెప్తున్నా. సో వాళ్ళు ఏమనుకుంటారు, ఈమెకు రాలేదు అందుకని ఇట్లా చెప్తుంది అని అనుకుంటారు. అనుకోని నేను వాళ్ళ మైండ్ సెట్ మార్చగలుగుతున్నా. మన మీద మన ఫ్యామిలీ మెంబర్స్కి మన మన వాళ్ళకి వాళ్ళకు నమ్మకం ఉంటే చాలు, ఇంకా మిగతా ఎవరికి నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. అండ్ that ఫ్యామిలీలోనే మన మీద నమ్మకం లేదు అని అంటే ఇంకా వదిలేయండి, నాకు ఇంతే, నా వల్ల ఇంతే అయింది, ఇప్పుడు కాదు, అయితే ఏం చేయాలి నేను, నా వల్ల అవ్వట్లేదు అనుకోండి, ఇంకా వదిలేయాలి అంతే. ఇంకా మా అంటే అంటారు ఓ పది సార్లు అంటారు, తర్వాత వాళ్ళే ఒక కంక్లూజన్కి వస్తారు, ఓకే మా వల్ల అయితే లేదు వదిలేయండి ఇంక అంతే. దానికి అలిగి పిల్లలు అంటే మనం మనకేమన్నా అయింది అంటే యాజ్ ఏ మదర్గా మనకేమైనా ప్రాబ్లం వచ్చినా మనకేమన్నా బాధ వచ్చినా కూడా మనం బాధపడి మన హెల్త్ని ఖరాబ్ చేసుకొని హెడేక్ తెచ్చుకొని మన పిల్లల్ని ఎందుకు ఇబ్బంది పెట్టాలి అనేటువంటిది నా మెయిన్ కాన్సెప్ట్ అంతే. మీరు ఎవ్వరికి ఆన్సరబుల్ కాదు. మనకి రిజల్ట్స్ వస్తే ఒకలా చూసేవాళ్ళు, రిజల్ట్స్ రాకపోతే ఒకలా చూసేవాళ్ళని మీరు ఇంకా వదిలేయండి, పట్టించుకోకండి, వాల్యూ ఇవ్వకండి నేను అనను. వాళ్ళు మనకు వాల్యూ ఇవ్వకపోయినప్పటికీ మనం వాళ్ళకి వాల్యూ ఇవ్వాలి అంతే. కానీ అంటే వాళ్ళ పొజిషన్కి వాళ్ళ రోల్కి, ఇన్లాస్ అయినా హస్బెండ్ అయినా మనం వాళ్ళే మనకి ఇంకా మొత్తం. కాబట్టి వాళ్ళ మాటలు ఏం పట్టించుకోకండి. ఎగ్జామ్ హార్డ్నెస్ ఏంది, ఎంతమంది రాసిండ్రు, ఎంత ప్రెషర్లో రాసినాం, ఇవన్నీ మనకు మాత్రమే తెలుసు, వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఏమైనా డబ్బులు పెట్టి కోచింగ్లో జాయిన్ అయింది, ఎందుకు రాలేదు ఎందుకు రాలేదు ఇవే ఆలోచిస్తారు. కానీ దాని వెనకాల ఇదంతా ఉంటుంది. ఇంత పెద్ద ఎగ్జాము, దీనికి మెయిన్స్ అంటే మనం రిటర్న్ రాస్తాము, ఇట్లా రాయాలి అని అంటే ప్రాక్టీస్ ఉండాలి, చిన్న పిల్లతోటి ప్రాక్టీస్ చేయలేక, ఇవన్నీ వాళ్ళకి తెలియదు. మనం చెప్తే అర్థం చేసుకునే వాళ్ళు అర్థం చేసుకుంటారు, అర్థం చేసుకోలేక ఇంకా పోనీ కర్మ అంతే ఇంతే అని చెప్పేసి మనం మూవ్ ఆన్ అయిపోవడమే. సో ఇంతేనండి. ఇట్లాంటి విషయాలు ఎవరు చెప్పరు. ఇప్పుడు ఏంటంటే మీరు ఒక అదొక డైలమాలకి వెళ్ళిపోయి రాకపోతే ఎట్లా ఎట్లా అని చెప్పేసి మీరు అనుకుంటున్నారు చూడండి, నాకు ఎందుకో నచ్చలేదు అట్లా. అంటే ఇప్పుడు నా సిస్టర్ ఇట్లా బాధపడుతుంది అనుకో, ఇప్పుడు మా చెల్లి డిఎస్సి రా డిఎస్సి టెట్ రాసింది లాస్ట్ ఇయర్, తనకు రాలేదు, తను బాధపడ్డది. నేను దగ్గర కూర్చోబెట్టుకొని ఇట్లానే చెప్పిన, వాళ్ళేదో అంటారు వీళ్ళేదో అంటారు అని అంటే, అట్లా కాదు నీ సిచ్యువేషన్ ఇది కదా, నువ్వు ఇదే వాళ్ళకి చెప్పు, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పేసి నేను నా చెల్లికి చెప్పిన, నా సొంత చెల్లికి. సో మీరు కూడా అట్లనే కదండి నాకు, మీరు కూడా నా యూట్యూబ్ ఫ్యామిలీ. సో ఎవరు ఏమీ ఎవరికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, కాలమే డిసైడ్ చేస్తుంది. And exam is not at all our life. మనకు మన ఫ్యామిలీ ఇంపార్టెంట్. ఎగ్జామ్ మనం రాసినాం, వస్తేనేమో వచ్చింది, రాకపోతే మీకు ట్రై చేయాలనిపిస్తే ఇంకోసారి ట్రై చేయండి, అంతేగాని అదే లైఫ్ అని ఇది నాకు రాకపోతే నేను వాళ్ళని ఎట్లా ఫేస్ చేయాలి, వీళ్ళని ఎట్లా ఫేస్ చేయాలి ఇన్నిసార్లు అని ఎవరేమన్నా కూడా అవన్నీ తీసుకోకండి. హెల్త్ మీద ఎఫెక్ట్ అయ్యేలా చూపించుకోకండి, అంటే అట్లాంటి పనులు చేయకండి. ఫస్ట్ థింగ్ ఫ్యామిలీస్ చాలా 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 ఇంపార్టెంట్. ఫ్యామిలీ అసలు ఫ్యామిలీ అంత, ఓకేనా అమ్మ సిస్టర్? ఎవరికైతే ఎవరి కోసమైతే నేను ఈ వీడియో చేశానో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మెయిన్ మీరు అట్లా అనడం నాకు నచ్చలేదు. చిన్న బేబీతో ఉన్నప్పుడు ఇట్లాంటి మాటలు ఈవెన్ చెప్పడానికి కూడా ఎవ్వరూ లేరు అని అన్నారు చూడండి. సో అక్కడ నేను బాగా కనెక్ట్ అయ్యాను అనమాట.
సో అందుకనే అస్సలు ఫీల్ అవ్వద్దు, వచ్చేది వస్తుంది లేకపోతే లేదు, అంతేగాని అదే లైఫ్ కాదు కదా, రాకపోతే ఎట్లా, అసలు అట్లాంటివి పెట్టుకోకండి. హ్యాపీగా హ్యాపీగా ఉండండి ఉన్నంతకాలం. అసలు జీవితమే అన్సర్టైన్ అండి, <laughs> డీజీపీఎస్సీ అన్సర్టైన్ అన్ప్రిడిక్టబుల్ అని అంటూ ఉంటాం కదా. జీవితం ఈరోజు ఇప్పుడు ఉంటాము, అసలు ఎప్పుడు ఎక్కడి వరకు మన ఎండ్ అనేటువంటి తెలియనప్పుడు ఎందుకు ఇవన్నీ మధ్యలో జస్ట్ ఒక పాసింగ్ క్లౌడ్స్ లాగా రాస్తే వస్తుంది లేకపోతే లేదు, అంతేగాని బతకకుండానైతే ఉండలేం కదా మనము. సో లైఫ్లో ప్రతి ఒక్క పేజ్ అంటే ప్రతి ఒక్క స్టేజ్ కూడా చాలా important, every day important. So ఫ్యామిలీతో హాయిగా టైం స్పెండ్ చేయండి, అంతే. ఇది ఒక్కటి చెప్పాలనుకున్నాను. ఓకే బాయ్, వీడియో లెంత్ ఎక్కువైంది, బాయ్ అండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.